ఈరోజు మన పులివెందుల ఎమ్మెల్యే మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చారు. ఆయన ప్రెస్ ముందుకు వచ్చి దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే దమ్ము లేదని, ఒక దళిత మినిస్టర్ కాబట్టి ఆమెని కారణం చేశారని చెప్పి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, మీరు మీరు మాట్లాడే ప్రతి మాట వెనకాల అన్నీ మీరు చేసిన ద్రోహాలు తప్పులే కనపడతా ఉంటాయి. మీరు చెప్పిన ఆ దళిత మంత్రిని మీ వైసీపీ సోషల్ మీడియా ఏ విధంగా బదనాం చేసింది మీకు తెలియదా? ఆమె దళిత మంత్రి అని మీకు తెలియదా? మీరు ఆమె మీరు మీ వైసీపీ గవర్నమెంట్లో ఆమెను ఎలాంటి ఇబ్బందులు పాలు చేశారో తెలియదా? ఈరోజు దళితుల మీద ప్రేమ పుట్టుకొచ్చిందా మీకు? ముందు మీరు మీరు చేసిన ఈ రాష్ట్రానికి మీరు చేసిన ద్రోహం వల్లే ఈ సమస్యలన్నీ వచ్చినాయి. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఓట్లు చెల్లెమను, ఈ రాక్షస పరిపాలన నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని విముక్తి చేస్తానని శబ్దం కట్టుకొని మిమ్మల్ని ఆయన ఇంటికి పంపారు. అయినా మీకు బుద్ధి రాల. పరిపాలన అంటే జనరంజకంగా ఉండాలి. జనాన్ని అరిస్తే కేసులు పెట్టడం, బయటకు వస్తేనేమో పరదాలు కొట్టుకొని బయటికి రావటం, దాన్ని పరిపాలన అందరూ అందరూ పులివెందుల ఎమ్మెల్యే గారు. ఆ ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతానన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మీరు గెలి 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 గెలిపించినా సేవ చేస్తాను, గెలిపించకపోయినా సేవ చేస్తానని. మీ దగ్గర అది కనపడుతుందా? నాకు అధికారం కావాలి, అధికారం ఇస్తేనే నేను పనిచేస్తాననే తత్వంలో మాట్లాడుతున్నారు మీరు. ఇప్పటికైనా తెలుసుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎక్కడ, మీరెక్కడ? మీరు ఢిల్లీ వెళ్ళాలంటే మీరు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలి. అదే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళాలంటే యాంగర్ కొన్న సొక్కా తీసుకుని వెళ్ళిపోతే సరిపోద్ది. అది నిజాయితీ పరుడికి నీలాంటి ఈడీ కేసుల్లో ఉన్న ముద్దాయికి తేడా అది ముందా తెలుసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే ముందు మీ యొక్క వెనకని గురిగింద నలుపుని తెలుసుకొని మాట్లాడండి. పులివెందుల ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రజా సమస్యల మీద మాట్లాడటం చేతగాక చేతకాని మాటలన్నీ మాట్లాడుతున్నారు. ముందు దాన్ని సరి చేసుకోండి పులివెందుల ఎమ్మెల్యే గారు. కులాన్ని రెచ్చగొట్టడం ఇట్లాంటి వ్యవహారాలన్నీ మానుకోండి పులివెందుల ఎమ్మెల్యే గారు. ఇక మీరు నెక్స్ట్ ఎలక్షన్లో మీరు ఎమ్మెల్యే కూడా గెలవరు నాకు తెలిసినంత వరకు అయితే.